హాయ్, హలో, నమస్తే, welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. అప్పటికప్పుడు చేసుకునే పూర్ణం నేతి బొబ్బట్లను ఉగాది సందర్భంగా ఈజీ ప్రాసెస్లో అతి తక్కువ ఖర్చుతో అతి తక్కువ టైంలోనే చేసి చూపిస్తానండి. అచ్చమైన నేతి బొబ్బట్లను చేసి చూపిస్తానండి తక్కువ టైంలో ఉగాది సందర్భంగా. ఈ పండుగకు చాలా ఈజీగా మన ఇంట్లో వాళ్లకు చక్కగా పెట్టవచ్చండి, కష్టపడకుండా. అందరూ ఏ స్వీట్ షాప్ నుండి తీసుకొని వచ్చారు అనే విధంగా చేసి చూపిస్తానండి. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయే ఈ పూర్ణం నేతి బొబ్బట్లను చేసి చూపించబోతున్నానండి. మా వీడియో వదిలి ఎక్కడికి వెళ్ళకండి, మా వీడియో అయితే స్కిప్ చేయకండి. క్రిస్పీగా మెత్తగా ఉండే పూర్ణం నేతి బొబ్బట్లను చేసి చూపించబోతున్నానండి. బోరు కొట్టించకుండా పదండి, వీడియోలోకైతే వెళ్ళిపోదాము. ఒక బౌల్ తీసుకొని ఇందులో ఒక కప్పు వరకు గోధుమ పిండిని యాడ్ చేసుకుందామండి. అస్సలు మైదా పిండితో చేసి చూపించట్లేదండి, గోధుమ పిండితోనే చేసి చూపించబోతున్నాను. అందరూ కొబ్బరి పూర్ణాల ఉండేది లేదా నేతి బొబ్బట్ల అన్నట్టు చేసి చూపిస్తానండి. రుచికి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకుందాము. అలాగే చిటికెడు పసుపు, చిటికెడు మిఠాయి రంగుని యాడ్ చేసుకుందామండి. కొత్తగా సూపర్ డూపర్గా ఉంటుందండి ఇలా కనుక చేసుకుంటే. ఇందులో వేడి చేసిన నెయ్యిని యాడ్ చేసుకుందామండి. నెయ్యి వేస్తే సూపర్గా ఉంటాయండి, మంచి టేస్టుగా వస్తాయి పూర్ణం నేతి బొబ్బట్లు. ఇలా కనుక చేస్తే ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో ఒక చిన్న కామెంట్ చేయండి. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఉండలు లేకుండా క్రిస్పీగా మెత్తగా సాఫ్ట్గా ఇలా కలుపుకుందామండి. ఇలా గనక చేసుకుంటే సూపర్ డూపర్గా వస్తాయండి నేతి బొబ్బట్లు. స్వీట్లు ఇంట్లో తయారు చేశారా లేదా షాప్ నుండి తెచ్చారా అన్నట్టు ఆశ్చర్యకరంగా అడుగుతారండి. అంత సూపర్ డూపర్గా ఉంటాయండి ఈ పూర్ణం నేతి బొబ్బట్లు. అప్పటికప్పుడు రుచిగా చేసుకుని తినేవండి. ఉగాది సందర్భంగా ఉగాది స్పెషల్ అండి పూర్ణం నేతి బొబ్బట్లు. సూపర్గా ఉంటాయండి. ఇలా క్రిస్పీగా గోధుమ పిండి కలుపుకునే దానికంటే కొంచెం ఎక్కువగా నేతి బొబ్బట్లకు కలుపుకోవాలండి. సాఫ్ట్గా మెత్తగా కలుపుకోవాలి. ఇలా కనుక చేసుకుంటే నేతి బొబ్బట్లు సూపర్గా వస్తాయండి. చూడండి, ఒక అరగంట గంట వరకు ఇలా పక్కన పెట్టేసుకోవాలండి. సాఫ్ట్గా మెత్తగా టేస్టీగా వస్తాయండి నేతి బొబ్బట్లు. మీరు ఇలా ట్రై చేయవచ్చండి. అందరూ బెల్లంతో చేస్తారండి, నేనైతే పంచదారతో కొత్తగా చేస్తున్నానండి. ఒక కప్పు వరకు పంచదారని తీసుకుందామండి. ఒక 200 గ్రాములు ఉంటుందండి. అదే కప్పు కొలత మనం గోధుమ పిండిని కూడా తీసుకున్నామండి. ఇందులో ఒక కప్పు పంచదారకు కప్పున్నర వాటర్ పోసుకోవాలండి.
మనకి పాకం రావాల్సిన అవసరం లేదండి. ఈ వాటర్లో పంచదార కరిగితే చాలండి. కరిగిన వాటర్నే మనము ఈ పిండిలో యాడ్ చేసుకుని చేసుకోబోతున్నామండి. అందరూ బెల్లంతో చేస్తారండి. పంచదార కరిగితే చాలండి, మనము పాకం పట్టాల్సిన అవసరం లేదండి. చూడండి, ఇలా బబుల్స్ వస్తే చాలండి. మనం తర్వాత మరిగించుకున్న తర్వాత వడపోసుకుందామండి. ఇలా కనుక చేస్తే నేతి బొబ్బట్లు సూపర్గా వస్తాయండి. ఎంతో రుచిగా ఉండే ఉగాది స్పెషల్ పూర్ణం నేతి బొబ్బట్లు అందరూ ఈ పండక్కి చేసుకోండి. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాను పెట్టుకొని ఇందులో 2 టేబుల్ స్పూన్ల వరకు బొంబాయి రవ్వను యాడ్ చేసుకుందామండి. ఇందులోనే నెయ్యి వేసి ఫ్రై చేసుకుందాము. పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందామండి. ఇలా వేయిస్తుంటే సూపర్ డూపర్గా వాసన, మంచి వాసన వస్తుందండి. నేతి బొబ్బట్లకు నెయ్యిలో వేపుతున్నాం కాబట్టి, ఫ్రై చేస్తున్నాం కాబట్టి. అలాగే ఇందులో 1 కప్ శనగపిండిని కూడా యాడ్ చేసుకొని నెయ్యి వేసి పచ్చి వాసన లేకుండా ఫ్రై చేసుకోవాలండి. ఇలా గనక చేసుకుంటే పూర్ణం నేతి బొబ్బట్లు సూపర్ డూపర్గా ఉంటాయండి. ముందుగా తీసుకున్న కొలత ప్రకారం 200 గ్రాములు ఉంటుందండి ఈ శనగపిండి. ఇందులో ఇంకొంచెం నెయ్యిని యాడ్ చేసి పచ్చి వాసన లేకుండా మాడిపోకుండా దోరగా వేయించుకోవాలండి. మనం స్టవ్ దగ్గరే ఉండి చేసుకోవాలి, ఈ పూర్ణాన్ని ప్రిపేర్ చేసుకోవాలండి. నేతి బొబ్బట్ల పూర్ణాన్ని పచ్చి వాసన లేకుండా చక్కగా ఫ్రై చేసుకుందామండి. ఇలా గనక చేసుకుంటే చక్కగా వస్తాయండి నేతి బొబ్బట్లు, పూర్ణం నేతి బొబ్బట్లు చక్కగా వస్తాయి. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ చాలా ఇష్టంగా తింటారండి. ఏ స్వీటు అడగరండి ఇలా గనక చేసుకుంటే. ఇలా పచ్చి వాసన లేకుండా ఇలా ఈ శనగపిండిని ఈ బొంబాయి రవ్వని నెయ్యి వేసి చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ పంచదార వాటర్ను కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. ఉండలు లేకుండా, గట్టి పడకుండా, నీళ్ళలా అయిపోకుండా మనము దగ్గర ఉండి కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ ఈ పూర్ణాన్ని ప్రిపేర్ చేసుకోవాలండి. చూడండి, ఇలాగా కొంచెం కొంచెం వాటర్ పోస్తూ మాడిపోకుండా దగ్గరగా ఉండి మనము ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలండి. కొంచెం కొంచెం నెయ్యి వేస్తూ పంచదార వాటర్ పోస్తూ మరిగించిన పంచదార వాటర్ పోసుకుంటూ మొత్తం కలిసేలాగా ఉండలు లేకుండా కలుపుకోవాలండి. పచ్చి వాసన లేకుండా దోరగా వేయించుకోవాలి. చూడండి, ఇలాగా చూడండి, చూస్తుంటేనే ఈ పూర్ణం ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇంకా నేతి బొబ్బట్లు చేసుకుంటే ఇంకా సూపర్ టేస్ట్గా ఉంటుందండి. మరీ గట్టిగా ఈ పూర్ణాన్ని ప్రిపేర్ చేసుకోవాలండి. చూడండి, ఇలా కలుపుకుంటూ మాడిపోకుండా స్టవ్ స్లో ప్రాసెస్లో ఉంచి పూర్ణాన్ని ప్రిపేర్ చేసుకోవాలండి. చూడండి, పూర్ణం అయితే రెడీ అయిపోయింది. చివరిలో ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకుందామండి. ఈ ఇలాచీ పౌడర్ వేసుకుంటే సూపర్గా టేస్ట్గా ఉంటుంది, మంచి వాసన ఉంటుందండి. ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని చల్లారేంత వరకు మనం పక్కన పెట్టేసుకుందామండి. పూర్ణం చల్లారిన తర్వాత కొంచెం పల్చగా అవుతే గనక వేడి నీళ్ళల్లో కానీ పాలల్లో కానీ మళ్ళీ ఇంకొకసారి వేసుకొని కలుపుకోవచ్చండి. మనకైతే కరెక్ట్గా కుదిరిందండి. మనకి ఏ వాటరు ఏ పాలు కలపవలసిన అవసరం లేదండి. చూడండి, ఇప్పుడు ఈ మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ గోధుమ పిండిని చూడండి, ఉండ ఎంత మెత్తగా క్రిస్పీగా ఉందో ఇలా రావాలండి. చూస్తున్నారు కదా, చూడండి ఎంత మెత్తగా క్రిస్పీగా ఉందో. ఉట్టి గోధుమ పిండేనండి మనం కలిపింది, ఏ మైదా పిండి వేయలేదు. చూడండి ఎంత క్రిస్పీగా ఉందో. ఒక చిన్న ఉండను తీసుకొని అలాగే పూర్ణం ఉండను కూడా ఒకటి తీసుకోవాలండి. చూడండి, చాలా మెత్తగా సాఫ్ట్గా ఉంది కదండి. ఉగాది స్పెషల్ నేతి బొబ్బట్లండి, పూర్ణం నేతి బొబ్బట్లు. చూడండి, స్క్రీన్ మీద కనపడుతున్నట్టు ఇలా చేయాలండి. చేసిన తర్వాత ఎగస్ట్రా పిండిని తీసివేసి మనం చేత్తో కొంచెం చూడండి ఇలా చేసుకోవాలండి, స్క్రీన్ మీద కనపడుతున్నట్టు. ఇప్పుడు మనము ప్లాస్టిక్ కవర్లో కానీ అరిటాకులో కానీ ఈ పూర్ణాన్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూడండి, నేనైతే ప్లాస్టిక్ కవర్ తీసుకున్నానండి. ఈ కవర్లో ఇలా చేసి మనం పూర్ణాన్ని ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చేసుకోవచ్చండి. ఉగాది స్పెషల్ పూర్ణం నేతి బొబ్బట్లు ఇలా కనుక చేస్తే ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంట్లో ఉన్న పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా ఇష్టంగా తింటారండి నేతి పూర్ణం బొబ్బట్లను. మీరు ట్రై చేయండి. మా ఇంట్లో వాళ్ళు కొంచెం లావుగానే తింటారండి, అందుకని కొంచెం చిన్న సైజులో చేశాను. ఇంకా పెద్దగా కావాలంటే ఇంకా మనం పెద్ద సైజులో కూడా చేసుకోవచ్చండి. చూడండి, ఇంకొంచెం సైజు పెంచుతామండి. అప్పటికప్పుడు సింపుల్ ప్రాసెస్లో తక్కువ ఖర్చుతో మనం చేసుకునే నేతి బొబ్బట్లు చూశారు కదండి ఇప్పుడు వరకు. మీరు ఇప్పుడే మా వీడియో చూసి మీరు ఇంట్లో ట్రై చేసేయండి. ఉగాది స్పెషల్ నేతి బొబ్బట్లు. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ని పెట్టుకొని మనం ఇప్పుడు రెండు వైపులా కాల్చుకుందామండి ఎర్రగా. చూడండి ఎలా పొంగుతున్నాయో పూర్ణం నేతి బొబ్బట్లు.
రెండు వైపులా కొంచెం కాలిన తర్వాత నెయ్యి వేసి కాల్చుకోవాలండి. ఇంకోటి చేసి చూపించబోతున్నాను చూడండి, కవర్తోనేనండి. రెండు వైపులా బాగా నెయ్యి వేసి కాల్చుకుంటే సూపర్ టేస్ట్గా ఉంటాయండి ఈ పూర్ణం నేతి బొబ్బట్లు. మీరు ఇంట్లో ట్రై చేయొచ్చండి. ఏ స్వీట్ షాప్కి వెళ్ళి మనం ఇంట్లోనే చేసుకుంటే ఏ స్వీట్లు కొనుక్కోకుండానే పూర్ణం నేతి బొబ్బట్లు ఇంటిల్లపాది చక్కగా పండగ చేసుకుంటూ ఉగాది పండగ చక్కగా తినవచ్చండి. మీరు ట్రై చేయండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. ఒకదాని తర్వాత ఒకటి మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజులో ఈ పూర్ణం నేతి బొబ్బట్లను తయారు చేసుకోవచ్చండి. మన ఇంటికి ఎవరైనా పండక్కి బంధువులు వచ్చినా చక్కగా అతి తక్కువ ఖర్చుతో శ్రమ లేకుండా చిటికీలో చక్కగా చేసి పెట్టవచ్చండి. చూడండి, స్క్రీన్ మీద కనపడుతున్నట్టు చిన్న చిన్న ఫంక్షన్లున్నా మనమే ఇంట్లో చక్కగా బయట ఆర్డర్ పెట్టకుండా మనమే ఇంట్లో తయారు చేసుకోవచ్చండి. ఈజీ ప్రాసెస్లో తక్కువ ఖర్చుతో ఉగాది స్పెషల్. ఇలా గనక చేసుకుంటే పంచదారతో నేతి బొబ్బట్లు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. బెల్లంతో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే పంచదారతో ఇలా కనుక చేస్తే ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో చిన్న కామెంట్ చేయండి. చిటికీలో అయిపోయే ఈ పూర్ణం నేతి బొబ్బట్లు ఉగాది సందర్భంగా చేసి చూపిస్తున్నానండి. మీకు గనక మా వీడియో నచ్చింది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులందరికీ మా వీడియోని షేర్ చేయండి. రెండు వైపులా బాగా నెయ్యి వేసుకుంటూ చేసుకుంటే సూపర్గా ఉంటుందండి. చాలామంది పచ్చెనపప్పు నానపెట్టి మిక్సీలో వేసి అందులో బెల్లం వేసి చేస్తారండి. అలా కూడా బాగుంటాయండి. ఇది కొత్తగా ఉంది కదండి, ఇలా చేశానండి నేను. మీకు గనక నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి. చిన్న ఫంక్షన్ మనమే చేసేసుకోవచ్చండి ఇంట్లో. షాపులకు వెళ్ళి స్వీట్లు కొనాల్సిన అవసరం లేదండి. ఈజీ ప్రాసెస్లో అతి తక్కువ ఖర్చుతో శ్రమ లేకుండా చిటికీలో చేసేవచ్చండి మనం నేతి బొబ్బట్లు, పూర్ణం నేతి బొబ్బట్లండి. ఇలా కనుక చేసుకుంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. పంచదార అలాగే బెల్లం బొబ్బట్లు ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా వీడియో అలా టచ్ చేసి వెళ్ళిపోకండి ప్లీజ్ అండి. మా వీడియో కూడా చివరి వరకు చూసేయండి. చూడండి ఎంత క్రిస్పీగా, ఎంత మెత్తగా, ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో పూర్ణం నేతి బొబ్బట్లు. చూడండి ఎంత చక్కగా పొంగుతున్నాయో. ఈ పక్కా కొలతలతో చేయండి, సూపర్ డూపర్గా ఉంటాయండి నేతి బొబ్బట్లు. మీరు ట్రై చేయండి. మా వీడియో చివరి వరకు చూసి మా వీడియో అయితే అలా టచ్ చేసి వెళ్ళిపోకండి. ఎంత చక్కగా పొంగుతున్నాయో చూస్తున్నారు కదా స్క్రీన్ మీద కనపడుతున్నట్లు.
కరెక్ట్ కొలతలతో చేస్తే సూపర్గా వస్తాయండి. మనం పడిన శ్రమకు మంచి ఫలితం ఉంటుందండి. కరెక్ట్ కొలతలతో చేయండి. మీరు కూడా చూడండి ఎంత చక్కగా పొంగుతున్నాయో. ఉట్టి గోధుమ పిండేనండి, మనం ఏ పిండ్లు వేయలేదు. మైదా పిండి అయితే అస్సలు వేయలేదండి. ఉట్టి గోధుమ పిండి, రవ్వ, పంచదార, యాలకులతోనే చేసామండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో పూర్ణం నేతి బొబ్బట్లు. ఇలా కనుక చేసుకుంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో చిన్న కామెంట్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్లో వచ్చే కొత్త కొత్త వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి ప్లీజ్ అండి. మా వీడియో అలా టచ్ చేసి వెళ్ళిపోకండి. మీకు నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి. ఈ ఉగాది సందర్భంగా ఈజీ ప్రాసెస్లో చిటికీలో రెడీ అయిపోయే పూర్ణం నేతి బొబ్బట్లు మీరు ఇంట్లో చక్కగా చేసుకోండి. చూడండి ఎంత మెత్తగా ఎంత క్రిస్పీగా ఉన్నాయో. సింపుల్ ప్రాసెస్ అండి ఇది. అందరూ ఈ పండగను ఆనంద ఉత్సాహాలతో జరుపుకోండి. అందరికీ ఉగాది స్పెషల్ పూర్ణం నేతి బొబ్బట్లండి. ముందుగా అడ్వాన్స్ ఉగాది, హ్యాపీ ఉగాది అండి. అందరూ సంతోషంగా ఈ పండుగను జరుపుకోండి. అలాగే హ్యాపీ రంజాన్ అండి. ముందు ఉగాది, తర్వాత హ్యాపీ రంజాన్ అండి. రెండు పండుగలు అందరూ ఇష్టంగా జరుపుకోండి. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అప్పటి వరకు మా వీడియో చూస్తూనే ఉండండి ప్లీజ్.